శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ శీర్షికలో ప్రబోధ గీతాల్లో మీరు నన్ను అడిగినటువంటి పాట ఇవాల్టిది 1961వ సంవత్సరంలో విడుదలైన వెలుగునీడలు చిత్రం కోసం శ్రీశ్రీ గారు రచించినది. కలకానిది విలువైనది, కన్నీటి ధారలలోనే బలి చేయకు. జీవితం యొక్క విలువ చెప్తున్నారు. జీవితం అంటే కల కానిది, విలువైనది. కళ అంటే నిన్న రాత్రి నిద్దట్లో వచ్చింది కాబట్టి అది సత్యం కాదు అంటాం. కానీ జీవితం అలా అనకుసుమా. కల కానిది విలువైనది, చాలా విలువైనటువంటిది జీవితం. అంత విలువైనటువంటి జీవితాన్ని మనిషి ఏ కారణం చేత కూడా తక్కువ అంచనా వేసి ఆ జీవిత కాలాన్ని వృధా చేసుకోకూడదు. జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కల కానిది విలువైనది, కన్నీటి ధారలలోనే బలి చెయ్యకు. కష్టాలు రాకుండా ఉండవు. ఒకరికి ఎక్కువ వస్తాయి, ఒకరికి తక్కువ వస్తాయి. అసలు ఏ కష్టం రాకుండా ఉండదు. అన్నిటినీ కష్టంగా చూడగలిగినటువంటి మనసు ఉండడం పెద్ద కష్టం. ఎంత కష్టాన్ని కష్టంగా భావించకపోగలిగినటువంటి మనసు ఉండడం పెద్ద ఐశ్వర్యం. ఒక్కొక్కరు చూడండి, అన్నీ ఉన్నా ప్రతి చిన్నది కష్టం కిందే భావన చేసేస్తుంటారు. నిన్న రాత్రి కొంచెం నిద్ర తక్కువ పట్టిందనుకోండి, ఇంకా దాని గురించి ఎంత ఆందోళన, ఏమో నిన్న రాత్రి నిద్ర పట్టలేదు ఎందుకంటారు. నిద్ర పట్టకపోవడం అదేదో జబ్బుకి లక్షణం అంటారు కదా, ఓసారి ఆ వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఎందుకైనా మంచిది చెప్పొస్తే మంచిదా. ఇంకా దాని మీద అల్లుకుపోయి ఇంకా తనకి ఏదో సుదీర్ఘవ్యాధి వచ్చేసిందని, అందుకే రాత్రి కలత నిద్ర పట్టిందని బెంగపెట్టేసుకుంటారు. కొందరు ఎంత కష్టం వచ్చినా సరే దాని గురించి అంత పట్టించుకోకుండా చిరునవ్వుతో జీవితాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటారు. కలకానిది విలువైనది బ్రతుకు, కన్నీటి ధారలలోనే బలి చెయ్యకు. అటువంటి బ్రతుకుని అస్తమానం ఇంకా కన్నీటి ధారలతో పాడు చేసుకోకు. బ్రతుకు ఎలా ఉండాలంటే ఒక చెట్టుని చూసి నేర్చుకోవాలి. ఒక చెట్టు పువ్వు పూస్తుంది. ఆ పువ్వు ఎంతకాలం ఉంటుంది? ఆ పువ్వు నేను ఎంతకాలం ఉంటానని ఎప్పుడూ ఆలోచించదు. అది ఇవాళ పొద్దున్న పుడుతుంది, ఇంచుమించుగా రాత్రి అయ్యేటప్పటికే అది ముకుళించుకుపోతుంది. కానీ అది ఉన్నంతకాలం తన రంగుతోటి, తన సువాసనతోటి, తన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ సంతోషపెడుతుంది.
అది ఎంత చిన్నది అవనివ్వండి, తన రూపం అందరికీ సంతోషం, తనలోంచి వచ్చే సువాసన అందరికీ సంతోషం. ఇలా నేను ఎంతకాలం ఉంటాను, కొన్ని గంటలే కదా, సాయంకాలం అయితే పడిపోతాను కదా, అలా దానికి బెంగే ఉండదు. ఉన్నంతకాలం 10 మందిని సంతోషపెట్టానా లేదా అంతే. నువ్వు కూడా అట్లాగే ఆలోచించాలి. ఒక చెట్టు మీద పువ్వుకున్నంత ఆలోచన లేకపోతే ఎలా? ఎవరో గడుసు వ్యక్తి ఒక మాట అన్నాడు, నేనున్నంతకాలం మరణం రాదు, మరణం వచ్చాక నేను ఉండను, కాబట్టి ఇప్పుడు దాని గురించి నాకేం అవసరం? మరణం వచ్చిన తర్వాత ఏం చెయ్యాలన్నది నాకు సంబంధించిన విషయం కాదు, నా కొడుకు చూసుకోవాలి, కూతురు చూసుకోవాలి, అంతేగాని నేను ఎందుకు ఆలోచించాలి దాని గురించి? నేను ఆలోచించవలసింది మృత్యువుకి ముందు నేను ఉండగా ఏం చేయాలన్నది నేను ఆలోచించాలి. చావు గురించి ఇప్పుడు ఎందుకు ఆలోచన? దాని గురించి ఆలోచించి జీవితం పాడు చేసుకోకు. పువ్వు ఎలా బ్రతుకుతుందో అలా బ్రతుకు, అది జీవితం. కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అక్కర్లేని శోకం, అక్కర్లేని దుఃఖం, అన్నీ కష్టాలంటూ జీవితాన్ని పాడు చేసుకోకు. గాలివీచి పువ్వుల తీగ నేలవాలిపోగా జాలివీడి అటులే దానిని వదిలివైతువా, చేరదీసి నీరు పోసి చిగురించనీయవా. ఎంత గొప్ప మాట చెప్తున్నారు. గాలివీచి పువ్వుల తీగ నేలవాలిపోగా. ఓ పూల తీగ చెట్టుకి అల్లుకుని పెరుగుతోంది, పెద్ద గాలేసింది, ఆ తీగ నేల మీద పడిపోయింది. ఇప్పుడు నేల మీద పడిపోయింది కాబట్టి ఎవరైనా తొక్కియచ్చు, ఓ రాయి ఎడిపోవచ్చు, ఓ పశువు తినేయచ్చు. నేల మీద పడిపోయిన పూల తీగని చూసి నువ్వేం చేయాలి? జాలి పొంది దానిని ఎత్తి మళ్ళీ చెట్టు మీద పెట్టి, లేకపోతే పందిరి మీద పెట్టి అది మళ్ళీ అల్లుకోవడానికి అవకాశం ఇవ్వాలి. చేరదీసి నీరు పోసి చిగురించనీయవా. దాన్ని చేరతీయాలి. చేరదీయడం అంటే పందిరెక్కించాలి, నీళ్లు పొయ్యాలి, అది మళ్ళీ అల్లుకుని సంతోషంగా ఉండేటట్టు చూడాలి. ఏమిటి దాని అర్థం అంటే, జీవితంలో ఏవో కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు వచ్చాయి అని చెప్పి నేల మీద పడిపోయి ఇంకా పందిరెక్కకుండా జీవితాన్ని పాడు చేసేసుకుంటావా? బ్రతుకు నాశనం చేసేసుకుంటావా? ఎంతమంది ఎంతంత కష్టాలు పడ్డవాళ్ళు లేరు లోకంలో. అందుకు కదా రామాయణం చెప్పుకోవడం, భారతం చెప్పుకోవడం, భాగవతం చెప్పుకోవడం. రాముడు పడ్డ కష్టాలు ఎన్ని కష్టాలు పడ్డాడు. ఆఖరికి అంతటి రాజాధిరాజ కుమారుడు జిల్లె మర్రిపాలు తెచ్చి తల మీద పోసుకుని జుత్తంతా జటాజూటం కట్టుకున్నాడు. సీతమ్మ తన కష్టం చెప్పుకోవడానికి పక్కన మనిషి కూడా లేడు. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి ఆరక్షిత రాఘవ లక్ష్మణాభ్యాం సారాక్షసీభి వికృతేక్షణాభి సంరక్షిత సంప్రతి వృక్షమూలే అన్నారు మహర్షి.
చుట్టూ వికృతమైన రాక్షస స్త్రీలుండగా ఒక్కతే నెలల పాటు అలాగే కట్టిన బట్ట చిరిగిపోయిన వస్త్రఖండం కట్టుకుని అలా ఏడుస్తూ ఉండిపోయింది అంటే ఆవిడ పొందిన కష్టం కన్నా కష్టం పొందామా మనం? అన్ని కష్టాలు కావుగా. ఏదో కష్టం వచ్చింది అని ఎందుకు నేల మీద పడిపోతావు? మళ్ళీ ధైర్యం తెచ్చుకో, తెచ్చుకుని మళ్ళీ పైకెక్కడానికి ప్రయత్నం చెయ్యి. అంతేకాని అలా ప్రయత్నం చేయకపోతే, నీకు నువ్వు ధైర్యం తెచ్చుకోకపోతే జీవితంలో పైకి రాలేవు. కాబట్టి అలుముకున్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకే లొంగిపోయి కలువరించనేలా, సాహసమను జ్యోతిని చేకుని సాగిపో. ఎంత బాగా రాశారో శ్రీశ్రీ గారు. చీకటి అలుముకుంటుంది అంటే మొదట వచ్చినప్పుడు పల్చగా వస్తుంది, తర్వాత బాగా దట్టంగా అలుముకుపోతుంది, బాగా దట్టంగా చీకట్లు ఆవరించేస్తాయి. శోకం కూడా అంతే, నువ్వు ఎంత లొంగితే అంత పట్టేసుకుంటుంది. అలుముకున్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకే లొంగిపోయి కలువరించనేలా. ఇంకా ఆ కష్టాలకి లొంగిపోయి ఆ కష్టాలే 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 ఎప్పుడు నోరు విప్పితే ఇంకా దాని గురించే ఆలోచిస్తూ ఉండిపోతే ఏమైపోతుంది బ్రతుకు? సాహసమను జ్యోతిని చేకొని సాగిపో. ధైర్యం అనే దీపాన్ని చేత్తో పట్టుకుని ముందుకెళ్ళి అంతే. అంతేకాని అధైర్యంగా ఉండకు. పాత్వేస్ టు గ్రేట్నెస్ అని అబ్దుల్ కలాం గారు మంచి పుస్తకం రాశారు. అందులో ఆయన the miracle man అని ఒక ఆయన చదివిన పుస్తకం గురించి ప్రస్తావించారు. అందులో ఆయన ఒక విషయం చెప్పారు. 1981వ సంవత్సరం మార్చి నెలలో మోరిస్ గుడ్మ్యాన్ అని ఒక ఆయన, ఆయనకి సరదా విమానాలు నడిపి కాసేపు అలా తిరుగుతూ ఉండడం. అద్దెకి తీసుకుని ఆ విమానం నడపగలిగిన శక్తి ఉంది అంటే, దానికి సంబంధించిన విద్యా శిక్షణ పొందినవాడు అంటే ఆ విమానం ఇస్తే ఆ విమానంలో కాసేపు ఎగిరి మళ్ళీ వస్తూ ఉంటారట. అలా ఆయన ఒక చిన్న విమానం తీసుకుని ఎగురుతున్నాడు. అకస్మాత్తుగా దానికి సంబంధించిన ఇంజిన్ ఆగిపోయింది. ఆయన ఎట్లాగో అట్లా పక్కన ఉన్నటువంటి విమానాశ్రయంలో దింపడానికి ప్రయత్నించాడు. కానీ అది చాలా విపరీతమైన శక్తితో విద్యుత్ పెడుతున్నటువంటి తీగల్లో ఇరుక్కుంది. ఇరుక్కోవడంలో అది కాలి కింద పడిపోయింది. ఆ కింద పడిపోవడంలో ఆయన వెన్నుపాములో వెన్నుపూసలు పగిలిపోయాయి. పగిలిపోవడంలో ఆయన ఇంకా తినలేకపోయాడు, గుటకయ్యలేకపోయాడు, నీళ్లు తాగలేడు, ఊపిరి కూడా తనంత తాను పీల్చలేడు. ఇక ఈయన మంచం మీద ఉండాలని ఊపిరికి కృత్రిమంగా ఏర్పాటు పెట్టారు. గొట్టం పెట్టి లోపలికి నీళ్లు పోసేవారు, ఆహారం పెట్టేవారు. ఆయన ఏం చేశాడంటే మనసుతో ఒక లెక్క పెట్టుకున్నాడు. నేను ఫలానా అప్పుడు పడిపోయాను, నన్ను వైద్యశాలలో పెట్టారు, నేను ఫలానా సంవత్సరంలో అంటే వచ్చే ఏడాది క్రిస్మస్ పండగ నాడు ఈ వైద్యశాల నుంచి తిన్నగా బయటికి వెళ్ళి చర్చికి వెడతాను, నేను మళ్ళీ శక్తి పుంజుకుంటాను అని తను ఎలా లేచేవాడో ఎలా తిరిగేవాడో అవన్నీ జ్ఞాపకం తెచ్చుకునేవాడు తప్ప ఇప్పుడు నేను పడిపోయాను, మంచం మీద ఉన్నాను, నాకు ఇలాగ గొట్టంతో ఇవేమి గుర్తు తెచ్చుకునేవాడు కాదు. తను తిన్నది, తను తాగినది, తను చేసిన మంచి పనులు, తను తిరగడం, అవే జ్ఞాపకంలో ఉండేవాడు. ఆ మానసికంగా ఆయన అలా ఉత్సాహంగా ఉండడంలో అకస్మాత్తుగా ఆయనలో శక్తి పెరిగి ఊపిరి తీసుకోగలిగాడు. యంత్రం అవసరం లేకుండా ఊపిరి పీల్చుకున్నాడు. తర్వాత మెల్లిమెల్లిగా తినడం వచ్చింది, తాగడం వచ్చింది, కాళ్ళు కదిలేయి. ఆఖరికి విచిత్రం ఏమిటంటే ఆయనకి శస్త్రచికిత్స చేసి వైద్యం చేశాక ఆయన పెట్టుకున్న గడువు నాడు, క్రిస్మస్ పండగ నాడు ఆయన వైద్యశాల నుంచి తిన్నగా చర్చికి వెళ్ళిపోయాడు నడిచి. అంటే మనిషికి మానసికమైన శక్తి ఉంటే ఎంత దాని నుంచి బయటికి రాగలడు అనడానికి మోరిస్ గుడ్మ్యాన్ ఒక ఉదాహరణ అని పాత్వేస్ టు గ్రేట్నెస్ అన్న పుస్తకంలో అబ్దుల్ కలాం గారు రాస్తారు. అదే శ్రీశ్రీ గారు అంటున్నారు, అలుముకున్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకే లొంగిపోయి కలువరించనేలా, సాహసమను జ్యోతిని చేకొని సాగిపో. ముందుకెళ్ళు. ఎలా వెళ్ళాలి అంటే what can you do for me అని అడుగుతాడు జీవితంలో ఒక స్థితిలో, మీరు నాకేమైనా చేసి పెట్టగలరా అని. ఎప్పుడూ అలా ఉండకూడదు జీవితం. ఒక స్థితిలో what can I do for you అని అడగాలి. మీకు నేనేం చేసి పెట్టగలను అని అడిగే స్థితికి ఎదగాలి. అలా ఎదగకుండా మీరు నాకేం చేసి పెడతారు అన్న దగ్గర జీవితం ఆగిపోకూడదు. తను ఏదో ఒకటి చేసి గుర్తింపు తెచ్చుకోవాలి. ఏదో ఒక మంచి పని చేస్తూ ఉండాలి. ఏదో ఒక మంచి పని చేసి 10 మందిలో ఈయన లేకపోతే ఎలా అన్న కీర్తి తెచ్చుకోవాలి. నువ్వు ఏమీ చేయకుండా కూర్చుంటే మాత్రం సుఖం లేదు. రెండు, కష్టం వస్తే విచలితుడు అయిపోకూడదు, ముందుకు వెళ్ళగలగాలంతే. సాహసమను జ్యోతిని చేకుని సాగిపో. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. పెద్ద జలరాశి సముద్రం ఉంటుంది, దాని లోతు ఎవరికీ తెలియదు. అంత లోతైన సముద్రం అడుగున ఆణిముత్యం ఉంది. అట్లాగే ఇవాళ శోకం ఉంది, కానీ ఆ శోకం వెనక సుఖం కూడా ఉంటుంది. తట్టుకుని నువ్వు నిలబడగలిగితే, ముందుకు వెళ్ళగలిగితే ఒకనాడు అంత గొప్ప స్థితిని మళ్ళీ పొందగలవు. కాబట్టి శోకాలా మరుగునదాగి సుఖమున్నదిలే, ఏదీ తనంత తానై నీ దరికి రాదు. నేను ఇక్కడ కూర్చుని ఇది అవ్వాలి, ఇది చెయ్యాలి, నేను ఇది అవ్వాలి అంటే అవను. ఏది తనంత తానై నీ దరికి రాదు, నీ దగ్గరికి అవి రావు.
శోధించి సాధించాలి, అదే ధీరగుణం. నువ్వు కష్టపడాలి, సాధించాలి. నువ్వు కష్టపడకుండా ఎప్పుడూ అన్నింటికీ ఏదో కష్టం గుర్తు తెచ్చుకొని కష్టాన్ని పట్టుకుంటే నువ్వు సాధించగలిగినది ఏదీ ఉండదు. హనుమని చూడండి, హనుమకి అన్నీ ప్రతిబంధకాలే. హనుమకి ఇదిగో మేము సాయం చేస్తామన్న వాళ్ళు ఎవరున్నారు? కోట్ల మంది వానరులు కింద నిల్చున్నారు, ఒక్కరు మహేంద్రగిరి మీద. ఇలా బయలుదేరారు, మైనాకుడు అడ్డొచ్చాడు, దాటారు. సురస పరీక్ష పెట్టడానికి అడ్డొచ్చింది, దాటారు. సింహకి తినేస్తానంది, దాటారు. లంకలో నా వాడన్నవాడు ఎవడు లేడు, అందరూ రాక్షసులు. 4 అంగుళాలు వదిలిపెట్టకుండా వెతికారు. చిట్ట చివరికి సీతమ్మ ఇక్కడ ఉందేమో, ఇక్కడికి వెళ్ళండి అని చెప్పేవాడు ఎవరైనా ఉన్నాడా? ఎవ్వరు లేరు. అంత కష్టపడి వెతికి సీతమ్మ జాడ కనిపెట్టి సీతమ్మతో మాట్లాడుతుంటే సీతమ్మే అనుమానపడింది రావణాసురుడేమోనని. అయినా వదిలేశారా? ఆవిడికి నచ్చ చెప్పి తాను హనుమాని ఆవిడ గుర్తుపట్టేటట్టు చేసి ఉంగరమిచ్చి ఆవిడ్ని శాంతిపరచి లంకాదహనం చేసి వెనక్కొచ్చి రాముడికి సీతమ్మ క్షేమవార్త చెప్పి, సీతమ్మకి రాముడి క్షేమవార్త చెప్పి, రాముణ్ణి యుద్ధానికి తీసుకెళ్ళి సేతువు కట్టించి రావణ సంహారం జరిగి సీతారాములు కలిసేటట్టు చేశారా లేదా? అంతేగాని మహేంద్రగిరి మీద కూర్చుని సీతమ్మ దర్శనం ఎలా అవుతుందని సముద్రపు లోతు, సముద్రం పొడుగు, అక్కడ కొండ, రాక్షసులు, వాళ్ళ బలం ఆలోచిస్తూ కూర్చుంటే అయ్యే పనే. తనంత తానై ఏదీ నీదరికి రాదు. నేను ఇది అయిపోవాలంటే అవవు, నువ్వు దానికి కష్టపడితే అవుతావు. నువ్వు కష్టపడాలి, ఏ కష్టము నేను పడను, నేను ఇది అయిపోవాలనుకుంటే అయిపోవడం మాత్రం జరగదు లోకంలో. శోధించి సాధించాలి. మనిషి కష్టపడాలి. కష్టపడి నేను ఇది సాధించి తీరుతాను అనుకున్నవాడు సాధించగలడు. శోధించి సాధించాలి, అది ఏ ధీరగుణం, అతి ధైర్యశాలి బుద్ధిమంతుడికి ఉండేటటువంటి లక్షణం. కాబట్టి కలకాని విలువైన బ్రతుకుని కష్టాల పేరు చెప్పి పాడు చేయకుసుమా. ఆ బ్రతుకుని చక్కగా సద్వినియోగం చేసుకుని సమున్నత స్థాయికొచ్చి నీ జీవితాన్ని నువ్వే ఉద్ధరించుకో. ఉద్ధరేణ ఆత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ రాత్మనా బంధు ఆత్మైవ రిపురాత్మనః అంటాడు గీతాచార్యుడు. నిన్ను నువ్వు ఉద్ధరించుకో. నీకు ఆకలేస్తే నువ్వు తినాలి, నీకు అలసట వస్తే నువ్వు నిద్రపోవాలి తప్ప నీకు ఆకలేస్తే ఎవరో తింటే నీ కడుపు నిండదు. నీకు జీవితంలో వృద్ధిలోకి రావాలంటే నువ్వు కష్టపడాలి, కష్టాలు తట్టుకోవాలి తప్ప కష్టములకు లొంగిపోయి నేల మీద పడిపోయి భయపడిపోయి బెంగ పెట్టేసుకున్నా వృద్ధిలోకి రావు. బ్రతుకు అత్యంత విలువైనది, పరమేశ్వరుడు ఇచ్చిన ఆయుర్దాయం. ఎందరో బ్రతుకుదామన్నా బ్రతకలేకపోయారు. కాబట్టి చచ్చిపోతానన్న మాట అనకు.
కష్టంలోంచి నువ్వు పైకి రావాలి. అగాధమగు జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకానా మరుగున దాగి సుఖమున్నదిలే. ఇవాళ శోకం ఉంది, కానీ నువ్వే మళ్ళీ కష్టపడితే మళ్ళీ 10 మంది చేత గౌరవింపబడే స్థానానికి ఎదగగలవు, ఉత్సాహాన్ని పొందు అని గొప్ప ప్రబోధం చేసి మాట్లాడినటువంటి శ్రీశ్రీ గారికి నమస్కరించి మనందరికీ అటువంటి ఉత్సాహం ఎప్పుడూ నిలబడాలని కోరుకుందాం. మంచి పాట అడిగినందుకు ఎప్పట్లాగే మీకు అనేక అభినందనలు. ఈ పాటకి ఇక్కడతో స్వస్తి.